ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఆదిలాబాద్ ఎయిర్పోర్టుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. విమానాల రాకపోకలకు లైన్ క్లియర్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా ప్రయత్నం చేయడంతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సమ్మతించింది. ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆదిలాబాద్ జిల్లా వాసుల కల నెరవేరేందుకు మార్గం సుగమమైంది. అయితే పార్టీలు మాత్రం క్రెడిట్ వార్లో నిమగ్నమయ్యాయి.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఏరోడ్రోమ్ నాడు యుద్ధ విమానాలు ఎగిరిన ప్రాంతం. ఇక్కడ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన 369 ఎకరాల భూమి సైతం ఉంది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చొరవతో విమానాల రాకపోకల ఆశలకు రెక్కలు తొడుగుతున్నాయి. ఇటీవల కేంద్ర మంత్రిని కలిసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ ఎయిర్పోర్ట్ల విషయమై విజ్ఞప్తి చేశారు. ఫలితంగా మిగతా వాటితో పాటు ఆదిలాబాద్ ఎయిర్ స్టేషన్ ఏర్పాటుకు అభ్యంతరం లేదని చెప్పుకొచ్చారు కేంద్ర మంత్రి. కాకపోతే రక్షణ శాఖలో సమస్య ఉన్నట్లు ప్రకటనలో వెల్లడించారు. ఇప్పుడు ఆ అడ్డంకి సైతం లేదని క్లియరెన్స్ ఇచ్చేసింది. భవిష్యత్తులో ఈ ప్రదేశంలో శిక్షణా సంస్థను ఏర్పాటు చేయాలని ఇండియా ఎయిర్ ఫోర్స్ భావిస్తోంది. ఆదిలాబాద్ ఎయిర్ ఫీల్డ్ నుంచి పౌర విమాన కార్యకలాపాల కోసం తెలంగాణ ప్రభుత్వ ప్రతిపాదనకు సూత్రప్రాయంగా అంగీకరించింది. IAF civil terminal, aircraft parking apron, ఇతర మౌలిక సదుపాయాల కోసం పక్కనే ఉన్న భూమిని ఏఏఐ కొనుగోలు చేయడంతో జాయింట్ యూజర్ ఎయిర్ఫీల్డ్గా అభివృద్ధి చేయవచ్చని ఐఏఎఫ్ సూచించింది. రన్వేను పునరుద్ధరించాలి, లింక్ టాక్సీ ట్రాక్లతో రన్వేకు సివిల్ అప్రాన్ను కనెక్ట్ చేయాలని తెలిపింది. ఎయిర్పోర్టుకు అవసరమైన అన్ని అనుమతులు పొందేందుకు airports authority of India detailed ప్రపోజల్స్ను భారత వాయుసేనకు సమర్పించాలని కోరింది. అతి త్వరలోనే అన్ని వివరాలతో కూడిన నివేదికను రూపొందించి కేంద్రానికి, సంబంధిత విభాగాలకు సమర్పించనుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఆర్అండ్బి రోడ్డు భవనాల శాఖ సెక్రటరీకి కేంద్ర మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి భూసేకరణ విషయంలో కానీ ఇటు మౌలిక వసతుల విషయంలో ఎయిర్పోర్ట్ ఆఫ్ అథారిటీ ఇండియాతో సమన్వయం చేస్తూ మరి ఇక్కడ టెర్మినల్ ఏర్పాటు చేయడం, ఎయిర్ క్రాఫ్ట్ ఏర్పాటు చేయడం, రన్వే అభివృద్ధి చేయడం, మౌలిక వసతులు సమీకరించుకోవాలని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు రక్షణ శాఖ కోరింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి పదే పదే ప్రస్తావించడము, ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొస్తానని మరి మాట్లాడడం హర్షించదగ్గ విషయం.
క్షేత్రస్థాయిలో ఎంత భూమి అవసరం, ఆ స్థలం ఎక్కడ ఉంది, రైతుల వారీగా ఎవరికి ఎన్ని ఎకరాలున్నాయి, అందులో ల్యాండ్ అక్విజిషన్కి యోగ్యంగా ఉన్న పలు అంశాలపై నివేదికను ప్రభుత్వానికి పంపారు. తాజాగా అక్కడి నుంచి అనుమతి రావడం జిల్లావాసుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు క్రెడిట్ వార్కు తెరతీశారు. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కోసం కావాల్సిన 1592 ఎకరాల భూమిని గతంలో జిల్లా అధికారులు గుర్తించారు. ఆదిలాబాద్ అర్బన్ మండలంలోని ఖానాపూర్ శివార్లో 430 ఎకరాలు, 50.20 ఎకరాల అసైన్ ల్యాండ్, ఆదిలాబాద్ రూరల్ మండలంలోని కచ్కంటి శివారులోని 313 ఎకరాలు, అనుకుంటలోని 501 ఎకరాలు, అలాగే తంతోలిలో 256 ఎకరాలు, ఇలా మొత్తం 1502.21 ఎకరాల పట్టా భూములు 90 ఎకరాలు అసైన్ ల్యాండ్ను గుర్తించారు. ఆ భూముల్లో 67 మంది ఎస్సీ వ్యక్తుల చేతుల్లో 230 ఎకరాలు ఉండగా 56 మంది ఎస్టీ వ్యక్తుల వద్ద 170 ఎకరాలున్నాయి. ఇక బీసీలకు చెందిన 305 మంది రైతుల వద్ద 928 ఎకరాలుంది. అలాగే మైనార్టీలకు చెందిన 40 మందికి చెందిన 121 ఎకరాలు, 56 మంది ఇతరుల వద్ద 170 ఎకరాల భూములున్నాయి. ఇలా మొత్తం 524 మంది వద్ద 1592 ఎకరాలు ఉన్నట్లు లెక్కలేశారు.
ఐఏఎఫ్, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఏదైతే ల్యాండ్ ఇక్కడ చాలా నుంచి మనకు ఉందో 362 ఎకర్స్ వరకు సుమారు, అది ఆ ల్యాండ్ అంతా కూడా మనకు సివిల్ ఏవియేషన్స్ కోసం వాడుకోవడానికి permissions defence, ministry of defence permission ఇవ్వడం జరిగింది. డీటెయిల్స్ ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అయినప్పుడు కూడా దీంట్లో ఏదైతే ప్రజెంట్ ఉన్న ల్యాండ్ను సివిల్ ఏవియేషన్స్కు వాడుకోవడానికి పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా మిగతా సివిల్ టెర్మినల్ కానీ, ఎయిర్ క్రాఫ్ట్ పార్కింగ్ యాప్రాన్ కానీ, అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ జాయింట్గా డెవలప్ చేయడానికి ఇది ప్లాన్ చేస్తున్నారు. సో తర్వాత రన్వే కూడా మిగతా రన్వేస్ కానీ లేకుంటే లింక్ ట్యాక్సీ ట్రాక్స్ కానీ ఇవన్నీ కూడా కనెక్ట్ చేయడానికి ఏదైతే ప్రపోజల్స్ ల్యాండ్ ఉన్నదో అది కూడా దానికి సంబంధించిన వివరాలు ఇంకా రావాల్సి ఉన్నాయి.
ఆదిలాబాద్ అర్బన్, రూరల్ మండలాల పరిధిలో ఎకరా భూమి సుమారు ₹1 కోటి పలుకుతుంది. ఇప్పటికే లవ్ ఆదిలాబాద్ నుంచి కొత్త కుమ్మరివాడ మీదుగా ఏరోడ్రమ్కు దారి ఉంది. అప్పటి గేటు సైతం ఉంది. అయితే మరోవైపు శివాలయం మీదుగా ఇంకో దారి ఉంది. అయితే సివిల్ ఏవియేషన్, అలాగే ఎయిర్ ఫోర్స్ స్టేషన్, రన్వే, ఇతర అభివృద్ధి పనులు, కావాల్సిన సౌకర్యాల కల్పనపై దృష్టి సారించాల్సి ఉంది. అయితే అధికారులకు పూర్తి స్థాయిలో నివేదిక అందాక ఎక్కడి నుంచి రోడ్లు తీస్తారు, ఎన్ని ఇళ్లు పోతాయి, ఎన్ని ఎకరాల భూమిని సేకరిస్తారు, ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నాయా అనే దానిపై పూర్తి స్థాయిలో నివేదిక వస్తే దాన్ని బట్టి అధికారులు చర్యలు ప్రారంభిస్తారు.